మార్పు కోసం ముందడుగు SMTV.
Breaking news, Jubilee Hills ఉప ఎన్నికపై కాంగ్రెస్ కసరత్తు చేస్తుంది. గెలిపే లక్ష్యంగా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. బూత్ స్థాయి కార్యకర్తల నుంచి మంత్రుల వరకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని పార్టీ నేతలకు మీనాక్షి నటరాజన్ దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు ఇంటింటికి తీసుకెళ్లేలా ప్రచారం చేయాలని నేతలను ఆదేశించారు. ఉప ఎన్నిక షెడ్యూల్ ఎప్పుడైనా విడుదలయ్యే అవకాశం ఉండడంతో అభ్యర్థి ఎంపికపై అధిష్టానం ఫోకస్ పెట్టింది. అభ్యర్థి ఎంపికలో తెరపైకి రోజుకు అభ్యర్థి పేరు వస్తుంది. ఇప్పటికే అభ్యర్థి ఎంపికపై సర్వే చేసిన మంత్రులు 3 సామాజిక వర్గాలకు చెందిన ముగ్గురు పేర్లతో హైకమాండ్ కు నివేదిక పంపారు. రెడ్డి సామాజిక వర్గం నుంచి సీఎన్ రెడ్డి, బీసీ సామాజిక వర్గం నుంచి నవీన్ యాదవ్, మైనారిటీ సామాజిక వర్గం నుంచి బాబా ఫసీయుద్దీన్ పేర్లు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. రేపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై స్క్రీనింగ్ కమిటీ చర్చించనుంది. దీంతో 2-3 రోజుల్లో కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కాంగ్రెస్ కసరత్తు వేగవంతం చేసింది. అటు గెలుపే లక్ష్యంగా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. బూత్ స్థాయి కార్యకర్తల నుంచి మంత్రుల వరకు అందరూ కలిసికట్టుగా ఉండాలంటూ కూడా పార్టీ నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు నటరాజన్. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధి పనులు ఇంటింటికి తీసుకెళ్లేలా ప్రచారం చేయాలని నేతలను ఆదేశించారు నటరాజన్. ఉప ఎన్నిక షెడ్యూల్ ఎప్పుడైనా విడుదలయ్యే అవకాశం ఉండడంతో అభ్యర్థి ఎంపికకు సంబంధించి అధిష్టానం ఫోకస్ పెట్టింది. అభ్యర్థి ఎంపికలో తెరపైకి రోజుకో అభ్యర్థి పేరు వస్తోంది. ఇప్పటికే అభ్యర్థి ఎంపికకు సంబంధించి సర్వే చేశారు ఇన్ఛార్జ్ మంత్రులు. 3 సామాజిక వర్గాలకు చెందిన ముగ్గురు పేర్లతో హైకమాండ్ కు నివేదిక పంపడం జరిగింది. అటు రెడ్డి సామాజిక వర్గం నుంచి, మరోవైపు బీసీ నుంచి, అలాగే మరో మైనారిటీ సామాజిక వర్గం నుంచి ఆ ముగ్గురు పేర్లు కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. రేపు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి